శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు పూజను చేస్తూ ఉంటారు, దీపాలను పెడుతూ ఉంటారు, దేవుడికి పువ్వులు పెట్టి పూజ చేయడము ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం పాటించేవే. కానీ పూజ చేసేటప్పుడు ఉపయోగించే పువ్వుల గురించి మాత్రము ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా కొన్ని విషయాలను మాత్రము తప్పకుండా తెలుసుకోవాలి. పూజ చేసేసాం కదా అని కాకుండా భక్తితో శ్రద్ధతో పూజను చేసుకోవాలి. అలాగే ఏ పూలు పెట్టాము అనేది కూడా చాలా చాలా ముఖ్యమైన విషయమే. హిందూ మతంలో పువ్వులకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. పువ్వులు లేకుండా ఏ ఒక్క పూజ కూడా పూర్తి కాదు అనడంలో ఎటువంటి సందేహము కూడా లేదు. పూజలో అన్ని రకాల పూలు వాడేందుకు అనువుగా ఉండవు అని జ్యోతిష పండితులు చెబుతూ ఉన్నారు. భగవంతుణ్ణి ఆరాధించేటప్పుడు పువ్వులకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. భక్తిపూర్వకంగా పువ్వులను సమర్పిస్తూ ఉంటాము. అలాగే స్వామివారి పాదాల కింద పువ్వులను తీసుకుని కళ్లకు అద్దుకుని ఆ పువ్వులకు ఎంతో విలువని ఇస్తాము. ఆ పువ్వులను చాలా ప్రత్యేకంగా చూస్తాము. అయితే కొన్ని పువ్వులు పూజకు అస్సలు పనికిరావు అని మనకి గ్రంథాలలో చెప్పబడింది. దేవుడికి ఏ పువ్వులతో పూజ చెయ్యకూడదు, అలాగే ఎటువంటి పువ్వులతో పూజ చేసినట్లయితే మనకి మంచి ఫలితాలు కలుగుతాయి అనే విషయాలన్నీ కూడా మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. మొగలి పువ్వులతో పూజని ఎప్పుడూ కూడా చేయకూడదు. మొగలి పువ్వులతో పూజ చేసినట్లయితే మంచి ఫలితాలు అనేవి ఉండవు. ఆ వాసనకి పాములు తిరుగుతూ ఉంటాయట. కాబట్టి మొగలి పువ్వులను పూజలకు వాడకండి. అలాగే ఈ పువ్వు పూజకు పనికిరాదు అనే శాపము కూడా ఉందట. బంతి పూలను పూజలో అస్సలు వాడకూడదని చాలామంది చెప్తూ ఉంటారు. దానికి కారణం ఏమిటి అంటే క్రిమి కీటకాలను ఈ పువ్వులు ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటాయి. అందుకే దేవుని దగ్గరకు పురుగులు వస్తాయి అన్న కారణంతో బంతి పువ్వులను పూజకు వినియోగించరాదు అని చెప్తూ ఉంటారు. అలాగే ఎటువంటి వాసన లేని పూలను, ఘాటైన వాసన కలిగిన పువ్వులను కూడా దేవుడికి అస్సలు పెట్టకూడదు. ముళ్ళు కలిగిన పువ్వులు, రెక్కలు తెలిగిన పువ్వులు కూడా పూజకు అస్సలు వాడకూడదు. పురుగు పట్టిన పువ్వులు, పూర్తిగా వికసించని పువ్వులు దేవుడు పూజకు పనికిరావు. మీరు పూజకు నేలపై పడిన పువ్వులను, వాసన చూసిన పువ్వులను ఉపయోగించకూడదు. సాయంత్రం పూట మొక్కల నుండి పువ్వులు కోయడం మానుకోవాలి. ఎందుకంటే ఆ సమయంలో మొక్కలు విశ్రాంతి తీసుకుంటూ ఉంటాయి. సాయంత్రం పూట ఎప్పుడూ కూడా పువ్వులను కొయ్యవద్దు. నీళ్లతో కడిగిన పూలను దేవుడికి పూజలో పెట్టకూడదు అని పండితులు చెప్తూ ఉన్నారు. పారిజాత పువ్వులు తప్ప ఇతర ఏ పువ్వులైనా సరే కింద పడినచో ఆ దేవుడి పూజలో వాటిని వినియోగించకూడదు. అమ్మవారి పూజకు జిల్లేడు పువ్వులను, పారిజాత పువ్వులను వినియోగించకూడదు. వినాయకుడి పూజకి తులసి దళాలను ఉపయోగించకూడదు. స్నానం చెయ్యకుండా మనము చెట్ల నుండి పువ్వులను కోయకూడదు. పూజకు పువ్వులను కోసేటప్పుడు పాదరక్షలను ధరించకూడదు. పూజ సమయంలో దేవుడికి పూలు సమర్పించే ముందు వాటిపై నీళ్లు చల్లాలి, కడగకూడదు. శ్రీ మహావిష్ణువుకి ఉమ్మెత్త పువ్వులను ఎట్టి పరిస్థితుల్లోనూ సమర్పించకూడదు. మనము మొదలుపెట్టిన పనులలో మాటిమాటికి ఆటంకములు ఎదురవుతూ ఉన్నట్లయితే ఆదివారం రోజున సూర్య భగవానుడిని ఎర్ర మందార పువ్వులతో పూజించడం వలన ఆటంకములు అన్నీ కూడా తొలగిపోయి ఆ పనులలో విజయాన్ని సాధిస్తారు. దేవతకు మొగ్గలను సమర్పించినట్లయితే తామర పువ్వులు తప్ప మరి ఏ ఇతర పువ్వులు కూడా మొగ్గలుగా ఉన్నప్పుడు సమర్పించకూడదు. పూర్తిగా వికసించిన పువ్వులను మాత్రమే భగవంతుడికి సమర్పించాలి. ఐశ్వర్యానికి అధిదేవత అయిన లక్ష్మీదేవికి ఇష్టమైనవి కమలం పువ్వులు. లక్ష్మీదేవిని కమలాలతో పూజించినట్లయితే మీకు అష్ట ఐశ్వర్యాలు కూడా చేకూరుతాయి. శివ పూజలో శివుడికి భక్తులు తెల్లని పువ్వులు, బిల్వపత్రాలు, శంఖ పుష్పాలతో పూజించినట్లయితే చాలా మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. శివుడికి బిల్వపత్రాలను సమర్పించాలి అని అనుకున్నప్పుడు మీ వద్ద బిల్వపత్రాలు లేకపోయినట్లయితే మీరు ఒకసారి ఉపయోగించిన బిల్వపత్రాలను మళ్ళీ ఉపయోగించుకోవచ్చు. ఒకసారి ఉపయోగించిన ఆకుని తిరిగి మళ్ళీ మూడు రోజుల పాటు ఉపయోగించుకోవచ్చు అని గుర్తుంచుకోండి. నూట ఎనిమిది మందార పువ్వులతో అమ్మవారిని పూజించినట్లయితే ఎలాంటి కోరికైనా కూడా వెంటనే నెరవేరుతుంది. ఎర్ర మందారము, తెల్ల జిల్లేడు, ఉమ్మెత్త, గన్నేరు పువ్వులతో వినాయకుడిని పూజించినట్లయితే మీ కోరికలు చాలా తొందరగా నెరవేరుతాయి. ఈ పువ్వులంటే విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టము. ఈ పువ్వులు పాజిటివ్ ఎనర్జీస్ ని పెంచుతాయి. వినాయకుడికి ఈ పువ్వులతో పూజ చేస్తే మీ కష్టాలు అన్నీ కూడా తొందరగా తీరిపోతాయి. తులసిని తప్ప మిగిలిన పువ్వులు అన్నీ కూడా వినాయకుడికి సమర్పించవచ్చు. మీరు పూజలో తామర పువ్వులను ఉపయోగించాలి అని అనుకున్నట్లయితే మీరు ఈ పువ్వుని ఐదు రోజుల పాటు ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే కమల పువ్వులు ఐదు రోజుల పాటు తాజాగా ఉంటాయి అని భక్తుల యొక్క నమ్మకము. హనుమంతుడికి మల్లె పువ్వులు అంటే చాలా ఇష్టము కాబట్టి ఆంజనేయ స్వామికి పూజా సమయంలో మల్లె పువ్వుల నూనెను సమర్పిస్తారు. ప్రతి శనివారము కూడా హనుమంతుడికి మల్లెపూలను సమర్పించినట్లయితే, మీ కోరికను చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా మీ కోరిక అనేది నెరవేరుతుంది. ఎర్ర మందార పూలను ఇంటి ఆవరణలో ఉంచడం వలన వాస్తు దోషాలు ఏమైనా ఉన్నట్లయితే అవన్నీ కూడా తొలగిపోతాయి అని మనకి వాస్తు శాస్త్ర పండితులు చెబుతూ ఉన్నారు. నీళ్లతో కడిగిన పువ్వులు పూజలో వాడకూడదు. నేలపై పడి ఉన్న పువ్వులను కూడా వాడరాదు. ఎడమ చేతి నుండి తీయబడిన పువ్వులను కూడా పూజకు వాడరాదు. వేరొకరి కోపానికి గురిచేసి తెచ్చిన పువ్వులు భగవంతుడి పూజలో పనిచెయ్యవు. నీళ్లతో కడిగిన పువ్వులను కూడా మనము పూజలో వినియోగించకూడదు. సువాసన లేని పువ్వులు, దుర్వాసన వెదజల్లుతున్న పువ్వులు, అపవిత్రమైన ప్రదేశంలో పెరిగిన పువ్వులను కూడా పూజగా ఎప్పుడూ కూడా వినియోగించకూడదు. ఒక మొక్క నుండి పువ్వులను తీసుకున్నప్పుడు దానికి మనము ఖచ్చితంగా కృతజ్ఞతలను చెప్పాలి. పూజకు పువ్వులను ఎంచుకునేటప్పుడు మన పూజ ఫలవంతం కావాలి అని మనము ప్రార్థించుకోవాలి. కృష్ణుణ్ణి పూజించడానికి పారిజాత పువ్వులను వాడడము చాలా చాలా మంచిది. గులాబీ పూలతో దేవుడిని పూజ చేసినట్లయితే మీ కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి. వాస్తు శాస్త్రం ప్రకారము ఇంట్లో సంపద పెరగాలి అని అనుకునేవారు లక్ష్మీదేవి ఆలయంలో వరుసగా పదకొండు శుక్రవారాల పాటు ఎర్ర గులాబీ పువ్వులను సమర్పించండి. ఇలా చేసినట్లయితే మీ ఇంటికి ఆనందము మరియు శ్రేయస్సుని ఆ అమ్మవారు స్వయంగా తీసుకుని వస్తుంది. సూర్య భగవానుడికి పూజ చేసేటప్పుడు బిల్వ పత్రాలను లేదా బిల్వదళాలను అస్సలు సమర్పించకూడదు. సూర్య భగవానుడికి తెల్ల జిల్లేడు పుష్పాలతో పూజించినట్లయితే సూర్య భగవానుడు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. ఈశ్వరుడికి రుద్రాక్ష పువ్వును సమర్పించినట్లయితే ఎన్ని కష్టాలు ఉన్నా కూడా ఆ కష్టాలు అన్నీ కూడా అతి శీఘ్రంగా తొలగిపోతాయి. పొద్దుతిరుగుడు పూలను దేవుడికి సమర్పించినట్లయితే అష్ట ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. చదువుల దేవత అయిన సరస్వతీదేవి పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా మోదుగ పువ్వులు ఉండేలా చూసుకోండి. ఈ పువ్వులు జ్ఞానాన్ని ప్రతిబింబిస్తాయి. మోదుగ పూలతో పూజ చేసినట్లయితే మీకు మంచి విద్యాబుద్ధులు అనేవి ఆ సరస్వతీదేవి తప్పకుండా ప్రసాదిస్తుంది. ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నవారు శుక్రవారం రోజున తామర పువ్వులను లక్ష్మీదేవికి సమర్పించి పూజ చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది ఆ ఇల్లు సుఖ సంతోషాలతో పాటు అష్టైశ్వర్యాలతో తులతూగుతుంది. సువాసన వెదజల్లే పారిజాత పువ్వులు, సంపంగి పువ్వులు అంటే శ్రీ మహావిష్ణువుకి మహాప్రీతి. ఈ పువ్వులతో విష్ణువును పూజించినట్లయితే ఆయన మనసు మంచులాగా కరిగి సిరి సంపదలను మనకు ప్రసాదిస్తాడు. నీలిరంగు పువ్వులను శనిదేవుడికి సమర్పించాలి. నీలం శంఖ పువ్వులతో సహా ఇతర నీల పుష్పాలను శని భగవానుడికి మనము సమర్పించవచ్చు. నూట ఎనిమిది ఎర్ర మందార పూలతో మాలను కట్టి కాళీమాత మెడలో వేసి నమస్కరించినట్లయితే మీ కోరికలు ఇట్టే తీరుతాయి. అలాగే కాళీమాతకు ముదురు ఎరుపు గులాబీ పువ్వులను కూడా సమర్పించవచ్చు. మనం పూజలో ఉపయోగించే పువ్వులకు కూడా చాలా ప్రాముఖ్యత ఉంటుంది కాబట్టి మనము ఈ నియమాలను పాటించడం కూడా చాలా చాలా ముఖ్యము. ఈ నియమాలను పాటిస్తూ మనం పూజ చేసినట్లయితే ఆ భగవంతుడి యొక్క కృప అనేది మనపైన వెంటనే పడుతుంది. మన కోరికలు అనేవి అతి శీఘ్రంగా నెరవేరుతాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.